తనూజ గారే కారణం అంటున్నారు, మీరేమంటారు?
లేదన్నా, కంపల్సరీ తనూజ అయితే మాత్రం కారణం కాదు.
ఆ.
తన భర్త బర్త్డేకి ఉంది కాబట్టి సెలబ్రేషన్ చేసుకోవడానికి వెళ్తున్నారు. biggboss ఉంటది రేపు, కావాలంటే నెక్స్ట్ సీజన్ కైనా వస్తది. భర్త పుట్టినరోజు జరగకపోతే ఇంకెవరన్నా, ఆమె భర్తే కదా మెయిన్, అంతే. భర్త గురించి వెళ్ళిపోతుంది తప్ప ఆమె రావాలనుకుంది పోవాలనుకుంది, అది ఆమె ఇష్టం అయిపోయింది కాబట్టి మనం తనూజ గురించి వెళ్ళిపోవడం మెయిన్ రీజన్ అయితే కాదు.
ఇప్పుడున్న కంటెస్టెంట్ లో టాప్ ఫైవ్ ఎవరమ్మా?
టాప్ ఫైవ్ తనూజ, ఆ నెక్స్ట్ పాపం ఇప్పుడు కొంచెం పవన్ కూడా కష్టపడుతున్నాడు, ఎందుకంటే రీతువే పవన్ ఫేమస్ చేసింది కాబట్టి పవన్ ఆడుతున్నాడు.
ఉమ్, ఉమ్.
ఆ ఇమానియల్, ఆ ఆ రాము రాథోడ్. సో రాము రాథోడ్ biggboss తో సంబంధమే ఉండదు.
సుమన్
తను ఏం చేస్తాడో, తను ఉంటాడో, తింటాడో, ఉంటున్నాడు. ఫైనల్ మనకి కంపల్సరీ వస్తాడు. ఎందుకంటే biggboss లో ఎవడు ఎవడి జోలికి వాడు వెళ్ళకూడదు, ఎవడి పని ఏంటో వాడు చేసుకోవాలంతే. రాము రాథోడ్ సేమ్ క్యారెక్టర్ అదే.
సుమన్ శెట్టి గారు, సారీ, తనూజ గారికి ఈ మధ్యన బాగా నెగిటివిటీ పెరిగిందనమాట, బాగా ఆడట్లేదు అని, మీరేమంటారు?
అదే చెప్తున్నా అన్న, జనాల్లోకి ఎంత నెగిటివ్ అని వస్తే త్వర త్వరగా ముందు ముందుకి పాజిటివ్ అని వస్తది. తనుజని ఫైనల్ తీసుకొస్తారు, ఎందుకంటే అక్కడ దమ్మున్న ఆడి శ్రీజ కాబట్టి, అదే సారీ తనూజ కాబట్టి ఆమె వస్తుంది ఫైనల్.
ఎవరు గెలుస్తారు ఈ సీజన్ టైటిల్?
తనూజ అన్న ఇంతకన్నా తనూజ టైటిల్ కోరుతున్నా కదా, ఇమానియల్ లేదన్న, కంపల్సరీ తనూజ biggboss ఈ సీజన్ నైన్ కి తనూజ టైటిల్ కాబోతుంది.
తనుజానేనా? అంటే అన్- అంటే ఇమాన్యుల్ అంటున్నారు అందరూ. ఆ. ఇమాన్యుల్ కన్నా బాగా ఆడిందా తనూజ? టైటిల్ గెలవాలని అంటే టైటిల్ గెలిచేంత ఆట ఆడిందా?
ఆడుతుంది అన్న, ఇంకా టైం ఉంది కదా.
ఆ,
ఒక్కసారి కూడా ఏంటంటే ఎలిమినేషన్ లో రాని తనూజ ఫైనల్ వరకు ఎందుకు రాదన్న, కంపల్సరీ వస్తది.
ఆ.
ఇమాన్యుయల్ ఏంటంటే తను గేమ్ ఆడుతున్నాడు, సపోర్ట్ చేస్తున్నాడు, కానీ ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నది ఎవరికి? తనుజకి. ఏ చిన్న వీడియో పెట్టినా తనూజ తనూజ అని లైక్లు కొట్టే వాళ్ళు ఫ్యాన్స్ ఎందుకు గెలిపిరన్న? నేనే చెప్తున్నా, నేనే తనుజని గెలిపిస్తాను.
Thank you.
వెనకాల.